Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం alopecia areata structure and functional part, అంటే హెయిర్ ఎలా పెరుగుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఎక్కడ బ్లడ్ సప్లై వస్తుంది తెలియడం వల్ల నెక్స్ట్ ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనేది క్లియర్ గా అర్థమవుతుంది. సో ఒకసారి structure and function of the hair చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఫస్ట్ థింగ్ ఏంటి అంటే హెయిర్ అవుటర్ స్ట్రక్చర్ ఏదైతే మనం చూస్తున్నామో అది దాని బయట లేయర్ అని దాన్ని క్యూటికల్ అని అంటాం అనమాట. సో ఈ క్యూటికల్ అనేది ప్రోటీన్ తో చేయబడి ఉంటుంది. దీన్ని కార్టెక్స్ అంటారు, దీన్ని మెడ్యులా అంటారు. So basic hair structure is made up of protein అనమాట. సో ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కూడా హెయిర్ అనేది సన్నంగా అయిపోవడం అనేది కామన్ క్యారెక్టరిస్టిక్. అది కాకుండా మనం హెయిర్ గురించి ఇంకా స్ట్రక్చర్ అండ్ ఫంక్షనల్ పార్ట్ తెలుసుకోవాలంటే స్కాల్ప్ యొక్క పార్ట్ ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా ఎపిడర్మిస్ అండి. మనకు కనిపించేది నేకెడ్ అయితే కనిపించే స్కాల్ప్ పార్ట్ అంతా ఎపిడర్మిస్ పార్ట్ అని అంటాం. సో ఎపిడర్మిస్ నుంచి మనకి ఓన్లీ షాఫ్ట్ కనిపిస్తుంది, అంటే హెయిర్ యొక్క మిడ్ సెక్షన్ కనిపిస్తుంది. కానీ మొదటి సెక్షన్ ఎక్కడ ఉంటుంది అంటే డర్మిస్ లో ఉంటుందండి. ఇక్కడ ఏదైతే ఏరియా కనిపిస్తుందో దీన్ని డర్మిస్ అని అంటారు అనమాట. కింద ఉన్న దాన్ని హైపోడర్మిస్ అని అంటారు. మీకు ఇక్కడ క్లియర్ గా చూడాలంటే ఇక్కడ ఒక బ్లడ్ వెజల్ వచ్చి వెళ్తుంది చూసారా. సో ఈ బ్లడ్ వెజల్ లో మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, హార్మోన్స్ ప్రాబ్లం ఉన్నా అది బ్లడ్ నుంచే ట్రాన్స్ఫర్ అవ్వాలంటే బ్లడ్ ద్వారానే ట్రాన్స్పోర్టేషన్ అవుతాయి. మినరల్స్ ట్రాన్స్పోర్ట్ అవ్వాలన్నా బ్లడ్ ద్వారానే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. గ్లూకోజ్ అయినా ఏవైనా సరే మనకి బ్లడ్ లో నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. బ్లడ్ లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి హెయిర్ మీద అది చాలా ప్రభావం చూపిస్తుంది. సో ఇక్కడ హెయిర్ సరిగ్గా పెరగాలి అని అంటే మనకి బ్లడ్ క్వాలిటీ అనేది చాలా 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 important. It is like fuel for the body అన్నమాట. అది కాకుండా హెయిర్ గురించి డిస్కస్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా డిస్కస్ చేసుకోవాల్సింది దాని ఫేజెస్. ఎలా అయితే అమ్మాయిలకి మెన్స్ట్రుయేషన్ ఉంటుందో, బాడీకి అంటే హోల్ హ్యూమన్ బాడీకి ట్వంటీ వన్ డేస్ సైకిల్ ఎట్లా అయితే ఉంటుందో, అంటే ఒక రిథమ్ సెట్ చేయడానికి ఇరవై ఒక్క రోజు ఒకటే హ్యాబిట్ ని చేశారనుకోండి అది బాడీ తీసుకుంటుంది. అలాగే సెల్ కి ఇంకా హెయిర్ కి కూడా ఒక సర్టన్ సైకిల్ అనేది అవి ఫాలో అవుతాయి అన్నమాట. ఈ హెయిర్ గ్రో అవ్వాలి అని అంటే రెండు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు గ్రోత్ ఫేజ్ లో ఉంటుందండి. జీ ఫేజ్ అని అనుకుందాం. అది మెడికల్ టర్మ్స్ లో డిఫరెంట్ టర్మ్స్ ఉన్నాయి. ఆ మెడికల్ టర్మ్స్ కాకుండా మీకు సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో రెండు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు హెయిర్ ఏదైనా సరే సింగిల్ హెయిర్ గ్రో అవ్వడానికి టైం పీరియడ్ పడుతుంది. తర్వాత అది రిగ్రెషన్ ఫేజ్ లోకి వెళ్ళిపోతుంది. అంటే రెండు నుంచి మూడు వారాల వరకు రిగ్రెషన్ ఫేజ్, అంటే ఊడదు పెరగదు, అలా స్టాప్ అయిపోయి ఉంటుంది అనమాట. అదొక ఫేజ్. అలా కాకుండా రిగ్రెషన్ ఫేజ్ నుంచి ఫాలింగ్ ఫేజ్ కి టూ టు త్రీ మంత్స్ లోపల వెళ్ళిపోతుంది. సో ఒక హెయిర్ ఫాలికల్ పడిపోవాలంటే అది గ్రోత్ ఫేజ్ ఆగిపోయి రెండు నుంచి మూడు వారాల వరకు రిగ్రెషన్ ఫేజ్ లో ఉండి అక్కడి నుంచి రెండు నుంచి మూడు నెలలు పడుతుంది హెయిర్ ఒక్కటి ఊడిపోవాలి అంటే. సో ఇది నార్మల్ హెయిర్ సైకిల్ అన్నమాట. ఇది స్ట్రక్చర్. మరి ఫంక్షన్ ఏంటండి అని అంటే జుట్టు అనేది అందం కోసం ఇవ్వబడింది కాదు. Hair is for thermo regulation. Thermo regulation అంటే body temperature certain degree Celsius లో ఉంటేనే పనిచేస్తుంది. ఎక్కువైనా తక్కువైనా కూడా బాడీకి ప్రాబ్లం. సో ఎక్కువైనప్పుడు చెమట ద్వారా, లేదు అని అంటే తక్కువైనప్పుడు హీట్ ద్వారా అది ప్రొటెక్ట్ చేసుకుంటుంది. దానికి హెల్ప్ చేయడానికి మనకి Hair Follicles అనేవి ఉన్నాయి.
దాంతోపాటు ప్రొటెక్ట్ చేయడానికి ఎండలోకి వెళ్ళినప్పుడు డైరెక్ట్ ఎండ స్కాల్ప్ తగలకుండా మనకి హెయిర్ అనేది ప్రొటెక్షన్ ఇస్తుంది అనమాట. సో ఈ ప్రొటెక్షన్ పర్పస్ కోసం, థర్మోరెగ్యులేషన్ పర్పస్ కోసం హెయిర్ అనేది ఉంటుంది బాడీ మీద కానీ హెడ్ మీద కానీ. మీరు కనుక Alopecia Areata లేదు అని అంటే టిలోజన్ ఎఫ్లూవియం, లేదంటే hair fall, female male hair fall, hormonal issues, female reproductive problems suffer అవుతూ ఉంటే, మీరు కనుక ఒక గుడ్ కేర్ అండ్ క్యూర్ కోసం కనుక వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the answer. ఇక్కడ మాకు టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఇన్ పర్సన్ కన్సల్టేషన్, మీరు ఒకవేళ దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా మా దగ్గర షేర్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మీకు ఏమైనా అంటే అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, అది మీరు చేయించుకొని మాకు పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీ దగ్గరికే హోమ్ డెలివరీ అవుతున్నాయండి. మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ అవుతాయి. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ పింగ్ చేయొచ్చు మమ్మల్ని. దాంతోపాటు మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ దొరకట్లేదు నాకు ఎక్కడ అనేది అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the right option అండి. ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ హై సక్సెస్ రేట్ ఉంది. మంచి సక్సెస్ రేట్ ఉండడం వల్ల మనకి కేసెస్లో అవుట్కమ్ అనేది చాలా బాగుందండి. దాంతోపాటు సెకండ్ థింగ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పేషెంట్కి మాకు మధ్య గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలు ఉన్నా, భయాలున్నా అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ కోసం వెతుకుతున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.